అండ్ మీరు మొన్న ఫంక్షన్లో సక్సెస్ మీట్లో అన్నారు కదా, ఇది క్లారిటీ ఇవ్వడానికి కోసం మాత్రం ఈ ఒక్క క్వశ్చన్ అడిగి ఫినిష్ చేద్దాం మనం.
సరే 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 సరే
ఆ సక్సెస్ మీట్లో అన్నారు చిరం చిరంజీవి గారికి ఏదో ఇప్పుడే కలుస్తున్నట్టుగా చాలామంది అంటున్నారు, బిఫోర్ మేము కలిసాము, ఇది ఇదే కాదు అని.
అవును.
బట్ జనాలకి ఎవరికి అది హింట్ లేదు కాబట్టి ఇప్పుడే కలిసినట్టుగా ఉంది జనాలకి, చాలా ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకి. అంటే మీరు
అంటే మా ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఎప్పుడు ఫస్ట్ ఫస్ట్ కలిసామంటే హుద్హుద్ ఫంక్షన్, హుద్హుద్ ఇది ఆ సైక్లోన్ తర్వాత ఒక ఫండ్ రైసింగ్ ప్రోగ్రామ్.
ఓకే
నా దాంట్లో ఏదైనా తప్పు ఉంటే you stop, correct it. So మేము సైతం అన్న ప్రోగ్రాంలో ఫస్ట్ కలిశాను. అప్పుడు జనరల్గా హలో హలో అని మాట్లాడుకున్నాము. ఆ తర్వాత కొన్ని ఫంక్షన్స్లో హలో హలో వరకే మాట్లాడాము, ఊరికే హలో సార్, హలో rajasekhar, బాగున్నారా బాగున్నారా ఇలా మాట్లాడుకున్నాము. తర్వాత ఎన్నో ఫంక్షన్ల అలా కలవడం జరిగింది స్టేజ్ పైగా. తర్వాత టి సుబ్బరామిరెడ్డి గారి ఇంట్లో డిన్నర్స్ డిన్నర్స్లో కలవడం జరిగింది. కలిసేప్పుడు మేము అన్ని విషయాలు మాట్లాడుకున్నాము, కానీ ఈ పాత విషయం గురించి మేము ఎప్పుడు మాట్లాడుకోలేదు. కానీ ఒకసారి ఒకసారి jeevitha వచ్చి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి ఉన్నారు. ఎందుకు వెళ్ళి ఉన్నారంటే to just to put a word for Shivani joined in Apollo Medical College.
Okay
So Apollo Medical కాలేజ్లో జాయిన్ అయిన దానికి thanks చెప్పడానికో లేదా కాలేజీలో అప్లై చేసింది సీటు కోసము Jeevitha went to him to meet Chiranjeevi గారి, ఆయన సపోర్ట్ దానికి కావాలా అని.
okay
అప్పుడు వెళ్ళినప్పుడు చిరంజీవి గారు రామ రామ అని బాగా రిసీవ్ రిసీవ్ చేసుకున్నారు ఇంట్లో. రిసీవ్ చేసుకున్న తర్వాత జీవితాన్ని ఎక్కడ rajasekhar, ఎక్కడ rajasekhar రాలేదా, నువ్వు మాత్రమే వచ్చావమ్మా అని అడిగితే jeevitha వెంటనే నాకు ఫోన్ చేసింది.
okay
phone చేసి ఇలా చిరంజీవి గారు వాళ్ళ ఇంట్లో ఉంటే ఫోన్ చేసి ఇలా చిరంజీవి గారు అడుగుతున్నారు మీరు రావాలి అంటే, సరే నేను ఇంకా రెడీ అవ్వలేదంటే సరే నేను వస్తాను అని వచ్చి jeevitha ఇంటికి వచ్చి తీసుకెళ్ళావు కదా, ఇంటికి వచ్చి మళ్ళీ నేను తీసుకుని చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాం. అప్పుడు మాట్లాడుకున్నాము.
okay
అప్పుడు మాట్లాడుకున్నాము, మన నచ్చంది జరిగిపోయింది, అలా జరగకుండా ఉంటే బాగుండేది, ఏదో అయ్యింది అయ్యింది, let us forget everything అన్నట్టు ఇద్దరు మాట్లాడుకున్నాము.
మాట్లాడుకుని ఆ మీటింగ్ తర్వాత నే T Subbarami Reddy function, so many other ఫంక్షన్స్లో కూడా ఇది ఈ మీటింగ్ జరిగింది ముందు హుద్హుద్ ఫస్ట్, హుద్హుద్ ఫస్ట్, ఆ తర్వాత కొన్ని స్టేజెస్ ఫస్ట్, తర్వాత వాళ్ళ ఇంట్లో జ మీట్ చేయడం జరిగింది. తర్వాత జరిగింది టి సుబ్బరామిరెడ్డి గారి ఇంట్లో డిన్నర్. సో అక్కడ కూడా చాలా విషయాలు మాట్లాడుకున్నాము. ఈ విషయం మాట్లాడాల్సిన అవసరం లేదు కదా.
ఓకే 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 అందుకే వచ్చారు. ఓకే, జనాలకి ఏంటంటే ఇక కరెక్ట్ ఈ ఈ టైంలో వెళ్ళారని ఒక చిన్న డౌట్ ఖచ్చితంగా వస్తుంది కాబట్టి అడిగాను.
ఎస్ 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 అండ్ అలా మాట్లాడుకున్న సందర్భాలనే నేను అప్పుడు కూడా సినిమా ఉంది కదా, ధ్రువ సినిమా, ధ్రువ సినిమాలో మంచి ఇది క్యారెక్టరు అరవింద్ స్వామి క్యారెక్టర్, ఈయన క్యారెక్టర్ మంచిది, రామ్ చరణ్ క్యారెక్టర్ మంచిది, అరవింద్ స్వా అరవింద్ స్వామి వాళ్ళ క్యారెక్టర్ కూడా మంచిది, నాకు చాలా నచ్చింది సార్ అన్నట్టు నేను ఓ మాట అన్నాను ఆ సినిమా గురించి.
ఓకే. ఉమ్. అరవింద్ స్వామి కదా. ఉమ్. ఉమ్. ఓకే.
మీరు చేయడానికి అంటున్నారా అంటే I don't mind sir అన్నట్టు ఆయనతో చెప్పాను.
ఉమ్. ఓకే ఓకే.
చెప్పితే బట్ అన్ని డెసిషన్ మా మా అప్పుడు ప్రసాద్ గారు మళ్ళీ నాకు ఫోన్ చేశారు.
ఉమ్.
ఎవరు గుండు
ఉమ్.
ప్రసాద్ గారు ఫోన్ చేసి చెప్పారు, రాజశేఖర్ అరవింద్ స్వామిని వాడేదానివల్ల మేము కొన్ని ఎన్నో షార్ట్స్ పాతదే యూస్ చేసుకోవచ్చు, thanks for showing the interest అన్నట్టు కూడా ఆయన చెప్పారు.
ఓకే ఓకే, వాడుకోవచ్చు.
ఇది జరిగింది.
ఎప్పుడైనా మీరుంటే ఇంకా క్రేజ్ వచ్చేది ప్రాజెక్ట్కి.
నాకు చేయాలనిపించింది, బట్ వాళ్ళ అరవింద్ స్వామిని పెట్టుకోవడం వల్ల ఎంతో ఖర్చు తగ్గుతుంది కదా,
ఉమ్. అవును అవునవును, అవి షార్ట్స్ వాడచ్చు.
ఎందుకంటే కాంబినేషన్ తక్కువనే, మిగిలినంతా ఒరిజినల్ థింగ్సే వాడుకోవచ్చు.
అవును అవును.
Please subscribe iDream Media.